వచ్చా ఈ రోజు నేను ఆఫీస్ పని మీద ఊరు వెళ్తున్నాను తెలుసుగా తెలుసు ఎప్పటి దగ్గర రావు ఎప్పుడు వస్తా అడగబోయి మూడు రోజులు క్యాంప్ మూడు రోజుల ఏ ప్రాబ్లమా నేను ఇంట్లో లేను కదా కిచెన్ లో దూరి ఆ మటన్ లతో చికెన్ లతో ప్రయోగాలు చేయొద్దు నేను ప్యూర్ వెజిటేరియన్ హోటల్ నుంచి తెప్పించుకుంటా ఏంటి మటన్ లో చికెన్ లా చిచి సాంబారు అప్పడాలు అది నేను ఊరేలాక ఇంట్లో కూర్చుని ఏం చేస్తారు ఎఫ్ టీవీ ఎం టీవీ చూసుకుంటా ఈ టీవీ జన టీవీ చూసుకుంటా అది కూడా సీరియల్సే అస్సలు సీరియల్స్ చూడొద్దు మగాడు ఆడదాన్ని ఎన్ని రకాలుగా కష్టాలు పెట్టచ్చో అన్నీ క్లియర్ గా చూపిస్తారు అయితే టీవీ చూడను అది రండి ఈ బట్టలని ఆ లాండ్రీకి చేతను ఆ టైం పాస్ అయినట్టు ఉంటుంది అన్నీ మీరే ఉతికి ఐరన్ చేసి పెట్టండి అలాగే నీకు ట్రైనింగ్ టైం అయిపోతుంది నువ్వు బయలుదేరు నేను ఎదురొస్తా

స్వర్గం ఎక్కడ లేదురా ఇక్కడే ఉంది ఎంత బాగుంది ఏడుసేల పంజుడు అవి ఓపెన్ చేపా రే ఓపెనర్ రా ఓపెనరా ఓపెనర్ లాకుండా ఎందుకు వచ్చారా హాయ్ బాబాయ్ రే రే ఎంత ఇయర్ కాంపిటీషన్ ఆన్ వచ్చేసింది టి ఓరేని నువ్వా రే మీ పెద్దనాడ రా వచ్చాడ మన ఇండియన్ క్రికెట్ టీం కి సచిన్ ఓపెనర్ అయితే మన యూత్ టీం కి పెద్దనాడ ఓపెనర్ యా ఏంట్రా నేను ఏమన్నా స్టార్ట్ చేసేద్దామనా ఓపెనర్ కూడా లేట్ కుస్తా పెద్ద లేట్ నాది కాదు నాన్న లిఫ్ట్ ఇచ్చి నోడరా లిఫ్ట్ ఇస్తే కూడా లేటా నీ ఇచ్చింది కారు కాదురా రోడ్లరా ఎర్రీ మీ ఓపెన్ చేసి పక్కే పెద్ద అదే ఇదిగోరా ఇది నాకు ఇంత పార్టీ ఏంట్రా గుడ్ న్యూస్ జాబ్ మానేసారా ఓహో ఈ నెల జాబ్ వచ్చిందని పార్టీ ఇప్పుడు జాబ్ పోయిందని పార్టీ భలే కేటరా నువ్వు అది సరే నువ్వు ఎప్పుడు ఇస్తారా పార్టీ జాబ్ వచ్చాకేస్తా అది జన్మలో జరగిన పని నీకుందర నీకు అవును పెదనా నువ్వు ఇంత మంచి పర్సనాలిటీ కదా పెళ్ళేందుకు చేసుకోలేదు ఎనీ వన్ ప్రాబ్లం నాట్ వన్ ప్రాబ్లం త్రీ ప్రాబ్లమ్స్ ఏంటవి పెళ్ళంటే మూడు ముళ్ళు కాదురా మూడు రింగుల కథ ఓ ఏంటో ఆ రింగులు నంబర్ 1 ఎంగేజ్‌మెంట్ రింగ్ కరెక్ట్ నంబర్ టూ వెడ్డింగ్ రింగ్ కరెక్ట్ నంబర్ త్రీ సఫ్ఫరింగ్ రింగ్ నో సఫ్ఫర్ రింగ్ మరి నీ ఫింగర్ ఈ టైం సఫరింగ్ గురించి ఉన్నా మాటడ మరి దేని గురించి మాట్లాడాలి ఆడపిల్ల లేకుండా డాన్స్ సెంటర్ యూ వాంట్ కతీనా కైఫ్ టైప్ యా ఐల్ విల్ గెట్ ఇట్ యా ఒరే వీడు సామాన్యుడు కదరా లోపల దేన్నో సెటప్ చేసి నేను ఇరుస్తా వాట్ ఏ లెగ్స్ క్యా బటెక్స్ Oh, Mm. Eh, tak ada kereta. ఎవడా ఎవడీ పడుతున్నాడు చూడు వస్తావాడా వస్తా ఎప్పుడు గుడ్ మార్నింగ్ పేరు బాగుంది

రావడం బాగోదేమరా మూడు రోజుల నుంచి కదరా ఏం కనపడదా అని చెప్తున్నాం మీకు ఈవినింగ్ ఐదు గంటలకు అపాయింట్మెంట్ ఇచ్చారు సార్ ఓకే ఆ అమ్మాయి నాకు సైట్ కొడుతుంది కొడుతుందా ఆ అమ్మాయికి ఐ సైట్ ఏమో హాయ్ బాబు ఎక్కడికి ఇదే ప్రాబ్లం కావట్లేదు అర్థం కావడానికి హలో హాయ్ రాధా నేను మేఘనాని మాట్లాడుతున్నాను హాయ్ మేఘనా ఏంటి విశేషాలు నీ హస్బెండ్ మా ఆఫీస్కి వచ్చాడే ఆయనకి అక్కడేం పని ఏమో నాకేం తెలిసే మాట్లాడతావా ఫోన్ ఒకసారి ఆయనకివ్వు సరే నువ్వు చెప్పింది కరెక్టేరమ్మా ఫేస్ వాల్యూ నీ పన్ను చూసుకో నా పని నేను మా ఫ్రెండ్ మీతో మాట్లాడాలంటోంది డైరెక్ట్ గా మీకు చెప్పడానికి సిగ్గేసి మీ ఫ్రెండ్ ద్వారా చెప్పిస్తున్నారా తనే మీతో మాట్లాడాలంటోంది నేను తనకు తెలుసా మీరు గొంతు వింటే వెంటనే గుర్తుపడతారు అలాగా అయితే హాయ్ డార్లింగ్ హౌ ఆర్ యు ఫైన్ హాయ్ అన్నందుకే ఫైనా ఆ ఫైన్ కాదు బాగున్నాను అని అచ్చా మిమ్మల్ని ఎప్పుడు పికప్ చేసుకోమంటారు వర్కింగ్ డేస్ లోనా హాలిడేస్ లోనా ఎనీ టైం అంటే ఎవరేటి బ్యాటరీ లో ఉంటారు అన్నమాట అన్నట్టు మీరు ఎలా ఉంటారు త్రిషానా జెలిలియానా సోనాలి బింద్రేనా ఆ ఆ ముగ్గురు కలిసినట్టు ఉంటానులే అంటే నా డ్రీమ్ గర్ల్ కతిన్న కైఫ్ లా ఉంటారా మీ వైఫ్ లా ఉంటాను గుడ్ జోక్ పెళ్లి చేసుకుంటారా మీ పేరు రాధ వైఫ్ ఆఫ్ దాదాగిరి ఈ పేరు ఎక్కడో విన్నట్టుందనే నువ్వా నేనే సిగ్గులేదు నీకు సొంత పెళ్ళాన్ని పికప్ చేస్తానంటావా నువ్వు అక్కడే ఉండు నేనే వచ్చి నిన్ను పికప్ చేస్తాను మేమిద్దరం క్లోజ్ ఫ్రెండ్స్ అమ్మ ఫ్లాంతర్ ఫగిడి మతాబులా ఎలుగుతున్న మా సంసారంలో చుచ్చుబుడ్లాగ వచ్చి చిచ్చి పెడతావా నీకు ఇదే శాపం మీ ఆయన కూడా నిన్ను అనుమానించి వదిలేస్తా My class Jackson. Ah, very good. Ma college in Pawan Chain. Ah, Pawan Wayne. Your name, please. Ah, Yakalingam. Oh, Vice Principal <laughs> and Telugu Lecture of this college. Nice to meet you, Mr. <laughs> Mr. Ekalingam. Ah, uh, she's my assistant, Rangila. Ah, yeah. I yeah another yeah. assistant, <laughs> Mr. Ritik Roshan. Ah, ah. ah okay, okay. right Yeah, follow me. Okay. చంపేస్తాను రాస్కెల్స్ సారీ వీళ్ళే మా స్టూడెంట్స్ వీళ్ళని మీరు బెస్ట్ డాన్సర్స్ గా చేస్తారు జేబు దొంగలుగా చేస్తారు మాట రాసుకున్నాను సార్ మీదే బాధ్యత మాస్టర్ చెప్పినట్టు బాగా నేర్చుకుని మన కాలేజీకి మంచి పేరు తీసుకురావాలి ఏ బాధ్యతలన్నీ జాగ్రత్తగా చూసుకో అలాగే లేకపోతే నీ గుండె మీద బొచ్చు మొలిపిస్తాను నమస్తే రికార్డింగ్ ట్రూప్ లోను సర్కస్ లోను బఫున్ లా ఉన్నాడు అబ్బా ఏం లేదు సార్ సార్ మీ జాక్సన్ మైక్లెస్ జాక్సన్ ఆ మైకిల్ జాక్సన్ మైక్ ఉంటే పాడతాడు ఈ మైక్లెస్ జాక్సన్ వితౌట్ మైక్ పాడతాడు ఈయన గురించి మీకు పూర్తిగా తెలియదు పోను పోను మీకే తెలుస్తుంది మీకు ఫరాక్ అని తెలుసు కనుకో <laughs> <laughs> హలో మిస్టర్ లారెన్స్ నా శిష్యుడా చెప్పు వాట్ వెరీ సింపుల్ మ్యాన్ కుడికాయలు ఊపు ఎడంచే లేపు షాక్ కొట్టినట్టు బాడి ఉప్తే షేకు కొంచెం గట్టిగా ఉప్పుతే మీరు షేక్ నీకు తెలుసు కదా నేను బిజీగా ఉంటాను డోంట్ డిస్టర్బ్ ఓకే వాట్ స్టెప్ చూపించాలా ఓకే వాట్ హెడ్

మామూలే కదా చిరిగింది మూమెంట్ కాదు మీ ప్యాంట్ ఈ స్టెప్ కి మీరు వేసుకున్న డ్రెస్ కరెక్ట్ కాదు మనం వేరే కొను హలో టూ ఫోర్ త్రీ ఫోర్ త్రీ ఫోర్ త్రీ ఫోర్ త్రీ ఎవరు కావాలి నువ్వే కావాలి మనసంతా నువ్వే ఏదో తోడు కోసం మా లక్కీ నెంబర్లతో ఫోన్ చేసా మా లక్ కొద్ది మీరు దొరికారు లక్కు మీది కాదు నాది ఎవరన్నా అమెరికా నుంచి పర్సనల్ నువ్వు వెళ్ళి నా వర్కర్ అప్పే నింది కాదు వయసులో పడుకో మీ వాయిస్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి వయసులో ఉన్న వాళ్ళ వాయిస్ లన్నీ బాగుంటాయి మీ వయసు ఎంత ఆబే నా వయసు జస్ట్ మొన్ననే టెన్ ఇయర్స్ బ్యాక్ టొండీ క్రాసింగ్ చేసింది ఈ రోజు మా అందరికి లెక్క అన్నమాట అందరూ అంటున్నారు ఉంటున్నారు సుమార్గా ఎంతమందరండి ఐదుగురు ఉన్నాం ఏ ప్రాబ్లమా అవే నాకలాంటి ఫీలింగ్ లేవు అంటే రోజు నేను జిమ్ చేస్తూ ఉంటాను జిమ్ లో అందరు నన్ను జిమ్ క్యారీ అంటారు తెలుగులో కండ్రులు కాంతారా అంటారు వావ్ మీ కండలు చూడాలని కోరికగా ఉంది ఈ రాత్రికి మనం కలవాలి మీరు తొందర పెట్టకండి నేను ఎప్పుడే వీక్ అయిపోతాను జస్ట్ మీరు ఎక్కడ రావాలి ఎప్పుడు రావాలి చెప్పండి అంతే వచ్చేస్తాను మీకు అండాల్ హాస్టల్ తెలుసా తెలుసు అన్నయ్య కొత్త చెప్పులు కొత్త ప్యాంటు కొత్త షర్టు కొత్త సెంటు అన్ని కోతవే నువ్వు ఒకడే అబా కొత్త మాట ఏంటి సంగతి వాకింగ్ కెస్తున్నాను వాకింగ్ వాసన కోసం అయినా సెంటు గురించి ఆరదీసే తీసే వయసు కదా ఇది చిన్నపిల్లడి పాడైపోతాం వెళ్ళవయ్యా అన్నయ్య వెళ్ళు కుడివైపు తిరిగితే ఎడంపు రూమ్ నెంబర్ పన్నెండు ఓన్ రిస్క్ రిస్క్ నాది కాదు మీది మజిల్స్ తో మటాష్ చేసేస్తా తెలుసు కూర్చున్నారు కేకలు పెట్టించేస్తా చేస్తా లోపలికి వెళ్ళాడు అందరినీ పిల్ల ఐదుగురం చెప్పింది కుమేస్తూ ఫోర్ త్రీ ఫోర్ త్రీ వచ్చా ఎన్నా కాదు నీకన్నా టూ ఫోర్ త్రీ ఫోర్ త్రీ వచ్చా ఏం చేయకుండా దాన్ని బుక్ చేద్దామంటే వీడు బుక్ అయ్యాడు అందుక నన్ను బుక్ చేసుకుంది అమ్మ కంచు మై హార్ట్ ఇస్ బీటింగ్ ఏ 2433 దిస్ నంబర్ ఇస్ టెంపరరీ డిస్కనెక్టెడ్ టా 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 ఒళ్ళంతా కమిలిపోయింది అబ్బా ఆ ఏంటన్నా నిన్నేదో స్టైల్ గా సెంటు కొట్టుకున్నా మరి ఈ రోజు ఆయింట్మెంట్ రాస్తున్నావు నిన్న సెంటు రియాక్షన్ ఇచ్చింది అందుకే ఆయిన్మెంట్ రాయాల్సి వచ్చింది మరింగ్ అని బయటికి వెళ్ళు ఎల్లప్పుడు వాకింగే వచ్చేటప్పుడే పార్కింగ్ ఇంటి దాకా దేకింగ్ ఏమైందో సరిగా చెప్పొచ్చుగా యాక్సిడెంట్ అయింది వాకింగ్ కని వెళ్తుంటే ఓ బెంచ్ గుద్దింది ఆడలారియా ఆడలారయా బాగా లోడ్లారి అంత లోటులా గుద్దినప్పుడైతే దెబ్బలు తగిలినట్లేవేంటి కనిపించావు ఎక్కడ తగలాలో అక్కడ తగలే చిన్న పిల్లండి నాకెందుకులే ఇవ్వండి వస్తా నీదే లేటు ఏంటి తెలిసి తెలియక తెలియకడిగాడా హలో నిన్నేస్తా రోజు రేపు రేపు అంటున్నావు వన్ అవర్ లో నా డబ్బులు నా దగ్గర ఉండాలి తప్పదు ఫిఫ్టీన్ మినిట్స్ లో పైసలతో సహా నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చో

నువ్వు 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 నేను అడిగానమ్మా అడుగుతావు అనుకున్నాను గుడ్డు సారీ ఏం చేసుకుంటాడమ్మా సెల్ఫ్ ఉంటే పోయండి వంద రూపాయలు ఉంది చిల్లర లేదు వంద రూపాయలు చిల్లర నా దగ్గర ఉందమ్మా నేను ఇస్తాను కదా మీరే లెక్క పెట్టుకోండి వంద ఇది వంద కాదనుకుంటానమ్మా గుడ్డి వాడివి నువ్వా నేనా హండ్రెడ్ పర్సెంట్ మీరు కాదమ్మా నేనేనమ్మా మరి అది వంద కాదని నీకెలా తెలుసు అంటేనమ్మా ఆ భగవంతుడు గుడ్డ స్పష్టకా నేను ఎందుకో ఇది వంద రూపాయల నోట్లు కాదేమో అనుకుంటున్నానమ్మా నేను చెప్తున్నాను అది ఖచ్చితంగా వందే ఓకే వందే ఏమే అవును వందే మీ అందరికి వందేనమ్మా మీ అందరికి వందైతే నా వందే నాకు వందేనమ్మా వందే పాత్ర నా పుట్టేసింది నా పుట్టేసింది మళ్ళీ కుట్టేసింది కంటి సేవా అబ్బాయే సంతగా అరనవ్వే నవ్వగా మదిటప్పి గొర్రెళ్ళే మంగళ అమ్మాయే సంతగా అమ్మాయే సన్నగా అర్ణవ్వగా మతి తప్పి కొర్రలే మంచన్న పడ్డా లింగంగా ఉన్నాడేంట్రా ఏ కళ్ళు తొప్పినియా లింగంగా ఈ గెటప్ ఏంట్రా మీకేట్రా మీ ఫాదర్స్ మీరు అడగగానే పాకెట్ పని ఇచ్చేస్తారు కానీ మా ఫాదరు అదో టైపు మొన్న సెకండ్ ఇయర్ మార్క్ చూసి ఆ ప్యాకెట్ పని కట్ చేసాడు నీకు తెలుసు కదా మనకి ఇది ఇది లేకపోతే నిద్ర పట్టదు అంతేని అప్పండాల లో ప్యాకెట్ పని కవర్ చేస్తారా రెడీ కవర్ చేస్తావా కోటర్ కాదు హాఫ్ కి కవర్ చేశా పూర్తిగా నొక్కు చేసింది ఎవరురా తపల పరి 90 తీసుకొని 100 చెప్పి కైతమేద రాజేచింది హాయ్ ఎవరు నువ్వు క్యాషియర్ ఎక్కడ ఇక్కడ క్యాషియర్ మన రెండు లక్షలు ఎవరు ఇస్తారు రెండు లక్షలు ఏంటి ఏటీఎం చోరి దొంగ ఎవడో తెరిస్తే రెండు లక్షలు ఇస్తాను పేపర్లు ఆడిందుకు ఇచ్చారు ఆ రెండు లక్షలు ఇస్తే వెళ్ళిపోతా నువ్వే నా దొంగని చూసింది అయ్యా ఏంటి ఇలా ఉన్నావు ఏ ఇలా ఉంటాయి డబ్బుల ఎక్కడ చూసాం ప్యాట్నీ సెంటర్ ప్యాట్నీ సెంటర్ దొంగతనం జరిగింది ప్యారాడైస్ సెంటర్లో ప్యాట్నీ నుంచి ప్యారాడైస్కి వచ్చాడు వాడే దొంగని నీకు నీకెలా తెలుసు వాడే చెప్పాడు దొంగని ఏ దొంగ వాడి గురించి వాడే చెప్పకుంటాడా ఒక్కొక్క ముఖం చూస్తే ఒకలా అనిపిస్తుంది మీ ముఖం చూస్తే చేపబుద్దదు అదే నా ముఖం చూస్తే చెప్పేసుకోవాలని అనిపిస్తుంటుంది ఏం చేస్తుంటావు ఆర్టిస్ట్ నండి రోడ్డు మీద వాడి వామ గీసావా

ఫినిష్ అయిందండి ఇది ఫిల్మ్ యాక్టర్ చిరంజీవి బొమ్మ కదా అందరి వాడు మెగాస్టార్ చాలా సార్లు ఆయన బొమ్మ గీసి గీసి అలవాట్ పొరపాటున గీస్తాను సార్ వేస్తాను కానీ పర్ఫెక్ట్గా వస్తుందని నమ్మకం లేదు వచ్చి గీస్తాను సార్ కానీ వాడిని నేను చూశాను సార్ సరేనే వదిలేస్తున్నా ఎక్కడ ఉంటావు అడ్రస్ ఇచ్చి వెళ్ళు ఓకే సార్ ఈరోజు ఎలాగైనా సరే వాడు బొమ్మ బ్రహ్మాండంగా గీసేస్తాను సార్ ఆ రెండు లక్షలు ఇప్పించండి సార్ ఆ డబ్బులు వస్తాయి రాసితో చాలా చోట అప్పు చేస్తాను సార్ వద్దో నీ మీద నాకు డౌట్ వస్తుంది అసలు నువ్వు ఆ దొంగని చూసావా లేదా అని చూశాను సార్ నేను నమ్మను నాకు లైవ్ డిటెక్టర్ కావాలి ఎక్స్పర్ట్ ని పిలిపించండి వీడు డ్రాయింగ్లో వీక్ అని నాకు తెలుసు బట్ నిజం చెప్తున్నాడు అబద్ధం చెప్తున్నాడు నేను తెలుస్తాను కదా ఏంటి సార్ ఇది కరెంట్ నిన్ను చంపడానికి ఇంత ఎక్విప్మెంట్ ఎందుకురా ఇది అబద్ధాల మిషన్ అబద్ధాలు అదే ఆడదు నువ్వు ఆడితే చెప్తుందా ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదా రావట్లేదు కదా నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం ఆగిపోయి పొజిషన్ క్రిటికల్గా ఉంటే తప్ప నన్ను కలవలేవు అడిగిన కరెక్ట్ కరెక్ట్గా సమాధానం చెప్పు వాట్స్అర్ నేమ్ వయసు ఎంత మిషన్ నడుస్తుంది ఇక్కడ అసలు వైసంతో చెప్పు ఎందుకు చెప్పావు అలవాటైపోయింది అబద్ధాలు చెప్పడం అలవాట అప్పుడప్పుడు ఏజ్ విషయంలో అబద్ధాలు ఆడుతుంటారు ఇంతకని వాడా మగ ఆడా మగ మగ మిషన్ బాగా పని చేస్తుంది నువ్వు దాన్ని చెక్ చేయకూడదురా నిన్ను చెక్ చేయడానికి దాన్ని తీసుకొచ్చా టపా టపా సమాధానం చెప్పు నేను సార్ల స్మూత్ కాదురా టూ హార్స్ పెళ్ళైంది అక్రమ సంబంధాలన్నీ ఆ బేలాంటి ముగ్గురుతో ముగ్గురుతో గుర్తుకొచ్చింది ఈ ఇంటి మోనని మర్చిపోయింది ఓకే రాత్రి ఎక్కడ ఉన్నావు ఏ ఇంట్లో ఏ ఇంట్లో ఇంట్లో ఏ ఇంట్లో మా ఇంట్లో ఊరికి వెళ్తే దొంగతనం ఎప్పుడైనా చేసావా చేశాను సార్ చిన్నప్పుడు పెన్సిల్ దొంగతనం చేశాను అయితే నువ్వు దొంగ అన్నమాట కాదండి దొంగ కానీ చిన్న దొంగను సార్ మిషన్ ఆ ఏటీఎం దొంగతనం చేసింది నువ్వేనా డౌట్ గా ఉంది అయ్యో నేను కదా సార్ వాడు వాడి బొమ్మ గీయగలవా గీస్తాను సార్ కరెక్ట్గా వస్తుందన్న గ్యారంటీ ఉందా వస్తుంది సార్ ట్రై చేస్తాను సార్ చివరిగా ఓ ప్రశ్న అడగండి సార్ నీకు ఎవరినైనా చంపాలనుందా లేదు సార్ ఉంది సార్ ఎవరిని